శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. మంచి అలవాట్లు అనే దాని గురించి మన పురాణాలు, ధర్మశాస్త్రాలు చాలా విషయాలు చెప్తున్నాయి. చిత్రం ఏంటంటే చరకుడు, సుశ్రుతుడు మొదలైన వారు వైద్యశాస్త్రాల్లో ఏ ఏ శ్లోకాలు, ఏ ఏ సూక్తములు చెప్పారో వాటినే ఈ పురాణాల్లో కూడాను తెలియజేస్తున్నారు. దీన్ని బట్టి మన hindu మత గ్రంథాలు అనుకునేటువంటి ఏ విజ్ఞాన గ్రంథాలు ఉన్నాయో అవి వైద్యాది శాస్త్రాలతో సంబంధం ఉన్నవి అని తెలుసుకోవాలి. ఒకవైపు వైద్యశాస్త్రం, ఒకవైపు యోగ శాస్త్రం, ఈ రెండింటిని మేళనం చేసుకుంటూ మన పురాణ వాంగ్మయం రచింపబడింది. అందుకే మన దినచర్యల్ని వివిధములైనటువంటి ఋతువుల్లో, వివిధమైన తిథుల్లో చేయవలసిన విధానాల్ని పురాణాలు కానీ ధర్మశాస్త్రాలు కానీ చెప్తున్నవి కేవలం వైద్య యోగ శాస్త్రాల నుంచి గ్రహించినవే అని మనం గ్రహించాలి. దీన్ని బట్టి hindu ధర్మ పద్ధతులు ఏవైతే మనం ఇప్పుడు చేస్తున్నామో, ఏవైతే మన ధర్మశాస్త్రాల నుంచి గ్రహించామో అవన్నీ కూడా వైద్య యోగ నిబద్ధమైనవి అని గ్రహిస్తుంటాం. ఇందులో చెప్పినటువంటి అనేకమైన సూత్రములు ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటిలో కూడాను ఆరోగ్యకరమైన జీవన విధానంగా చెప్పబడుతున్నాయి. ఇచ్ఛానుసారం ప్రవర్తించడం, రోగాలు వచ్చినప్పుడు వైద్యుల దగ్గరికి వెళ్ళడం, ఔషధాలు పుచ్చుకోవడం, ఇదే జీవితం అనుకునేటువంటి ఒకానొక ధోరణికి గొప్ప సమాధానం చెప్పింది మన యోగశాస్త్రం. దానితో ఇప్పుడు ప్రపంచమంతా కూడాను మన జీవిత విధానం, ఆలోచన విధానంలో మార్పు రావాలి. కేవలం ఇంద్రియాలను అనుభవింపజేయడం, బాగా ఆర్జించడమే కాదు జీవిత లక్ష్యం, ఆరోగ్యంగా బ్రతకడం కూడా అనేటువంటి ఒక మంచి ఆలోచన ధోరణి వస్తోంది. దానికి కారణం భారతీయ యోగ జీవన విధానం. ఆ యోగ జీవన విధానాన్ని నేడు బాల్య దశ నుండి మానవులకి నేర్పవలసిన బాధ్యత పెద్దలందరికీ ఉన్నది ఇక్కడ. అలాంటి ఒక జీవన రీతిలో ఉదయం నుంచి ఒక దినచర్య పద్ధతిని తెలియజేశారు. అంభస ప్రసృతిరష్టౌ రవావాను దినే పిబేత్ వాతపిత్త కఫాంజిత్వా జీవేద్వర్షశతం సుఖీ. అనుదినే పిబేత్, నిత్యము కూడా ప్రాతకాలంలో అంటే బ్రాహ్మీ ముహూర్తంలో ఎనిమిది పుడిసెల్ల నీళ్లు తాగినట్లయితే అన్నారు. అంటే ఇప్పుడు భాషలో చెప్పాలి అంటే కొంచెం ఎక్కువగా నీళ్లు తాగాలి అని వాడి వాడి శరీరాలను అనుసరించి ఈ శబ్దము వాడబడుతూ ఉంటుంది. కొందరు రెండు లీటర్లు అంటారు, కొందరు ఒక లీటర్ అంటారు. వారి వారి శారీరక స్థితి బట్టి ఎక్కువ జలము తాగడం అనేది ఉషక్కాల పానం అని, దీన్ని ఉషప్పానం అని వ్యవహరిస్తూ ఉంటుంది వైద్యశాస్త్రం, యోగశాస్త్రం కూడా. కొంతమంది కాస్త వేడి నీళ్లు తాగితే చాలా మంచిది అని కూడా చెప్తారు. మొత్తానికి ఆ విధంగా ఉషప్పానం చేసినట్లయితే వాత పిత్త కఫాన్ జిత్వా, వాతతత్వ పిత్తతత్వ కఫతత్వముల యొక్క దోషములన్నింటినీ జయించి జీవేద్ వర్షశతం సుఖీ, వాడు నూరేళ్ల పాటు సుఖంగా ఉంటాడు అని చరకుడు చెప్పినటువంటి సూత్రం. దీన్ని బట్టి ఉషప్పానం అనే విధానం ఇప్పుడు చాలామంది యోగశాస్త్రం నుంచి నేర్చుకుని అది మంచిదని ఇప్పుడు తెలుసుకుంటున్నారు. కానీ వేల ఏళ్ల క్రితమే భారతీయ సంస్కృతిలో చరకుడు దీన్ని తెలియజేశాడు.
ఇదే మాటను మళ్ళీ మహాభారతంలో మనుష్యుడు దినచర్య ఎలా ఉండాలి, ఆచారాలు ఎలా ఉండాలో చెప్తూ భీష్ములు వారు మళ్ళీ తెలియజేశారు. అంటే మన హిందూ మతం ఏదైతే అంటున్నామో అది సర్వమానవాళికి పనికొచ్చేటువంటి యోగమయమైన జీవనాన్ని ఇస్తున్నదని తెలుసుకోవాలి ఇక్కడ. అయితే ఈ సూత్రం తీసుకుని అది వాళ్ళ మతంలోకి లాక్కుని మా మతం చెప్పింది అనేటువంటి వాళ్ళు దుర్మార్గం చేస్తున్నారని తెలుసుకోవాలి. వాళ్ళు ఇది తీసుకున్నప్పుడు ఒక మాట తెలుసుకోవాలి, హిందూ మతం కంటే గొప్పది లేదు, దాన్నే మనం స్వీకరించాం, నమస్కరించి హిందూ మతాన్ని గౌరవించాలి, హిందూ మతంలో ఉన్న వాళ్ళని ఆ మతంలో ఉండేటట్లు చేయాలి. ఇది ప్రధానమైన అంశం. ఎందుకంటే హిందూ మతం అంటేనే ప్రపంచానికి పనికొచ్చే జ్ఞానం అని అర్థం. ఇదే సమయంలో మనం తెలుసుకోవాలి, ఇంత జ్ఞానము ధర్మము మీకున్నది కానీ మతం లేదు కనుక మేము మతం ఇస్తాం అన్నాడు ఒక తెలివైన వాడు. కానీ నిజానికి మతం కంటే గొప్పది ధర్మం, జ్ఞానం. అలాంటి ధర్మజ్ఞానాలే మతంగా కలిగిన గొప్ప దేశం మనది, గొప్ప సంస్కృతి మనది. అందుకే మనకి అన్ని మతాల్ని గౌరవించాలే తప్ప మన మతానికి వేరే చోట నుంచి నేర్చుకోవలసింది ఏమీ లేదు అని మాత్రం గ్రహించవలసినది. ఎందుకంటే అన్నీ ఇక్కడ తెలియజేశారు. భగవంతుణ్ణి నిరాకారంగా పూజించడము ఈ మతంలో ఉంది, సాకారంగా ఆరాధించడము ఈ మతంలో ఉన్నది, ఏకంగా తెలుసుకోవడం ఈ మతంలో ఉంది, అనేకంగా తెలుసుకోవడం ఈ మతంలో ఉన్నది. కానీ భగవంతుడి గురించి ఎన్ని ఆలోచించాలో అన్నీ ఆలోచించినటువంటి భారత హైందవ ధర్మానికి వేరే వారు చెప్పవలసింది ఏమీ లేదు. అదేవిధంగా జీవన విధానం కేవలం పాపములు పోగొట్టుకుంటూ ప్రార్థనలు చేయుట అని మాత్రమే కాకుండా ధ్యానం, ఒక చక్కని వ్యాయామం, యోగం, మనస్సును నిగ్రహించే పద్ధతులు, శరీరాన్ని నిగ్రహించే పద్ధతులు, ఇలా ఇంద్రియ మనోనిగ్రహం వల్ల చిత్తాన్ని శుద్ధం చేసుకోవడం, శుద్ధమైన చిత్తం ద్వారా పరమాత్మని సంపాదించడం ఒక అత్యద్భుతమైనటువంటి వ్యవస్థ హైందవ ధర్మంలో ఒక ప్రణాళికాబద్ధంగా చెప్పబడుతున్నది. ఆ ప్రణాళికలో భాగంగానే ఉషప్పానం మొదలుకొని చెప్తున్నటువంటి వైద్య సూత్రాలను మనం గమనించినట్లయితే, అకాలే బహుచాల్పం వా భుక్తంతు విషమాసనం, వేళకాని వేళల్లో తింటే అది విషంగా మారుతుంది అనే మాటను చెప్తున్నాడు చరకుడు. ఈ రోజుల్లో ఇది బాగా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే రకరకాల లక్ష్యాలు పెట్టుకుని వాటి కోసం ప్రకృతి విరుద్ధంగా కష్టపడుతున్నాడు మానవుడు. ఎందుకు శ్రమ పడుతున్నాడో తనకే తెలియదు. వేళ కాని వేళల్లో తినడం, అర్ధరాత్రి అపరాత్రి భోజనాలు, ఇవి చాలా దోషం. అందుకే సూర్యాస్తమయం అవుతున్న కొద్దీ అన్నం విషంగా మారుతుంది కనుక వీలైనంత తొందరగానే భుజించాలి అన్నారు. ఇంకా సంధ్య గ పూర్తవగానే భుజించాలి, సంధ్యాకాలంలో భుజించరాదు, అది రాత్రి నియమం. అలాగే మధ్యాహ్న భోజనం, ప్రాతకాల భోజనం, వీటికి ఎప్పుడు ఏ సమయంలో స్వీకరించాలో కూడాను ప్రకృతి యొక్క పరిణామాలను అనుసరించి కాలం నిర్దేశింపబడింది. అవన్నీ కూడా మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఆధ్యాత్మిక ప్రగతికి ఇవి అవసరం అని చెప్తున్నాయంటే ఆరోగ్యం కూడా ఆధ్యాత్మిక ప్రగతికి చాలా అవసరం కనుక ఆరోగ్యం ఆధ్యాత్మిక సాధనలో భాగంగానే మనం తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే అకాల భోజనమే అన్నాన్ని విషంగా మారుస్తుంది.
అకాలంలో తినేది అల్పమైనా సరే అధికమైనా సరే విషంగా మారుస్తుంది. సకాలంలో తినేటువంటి భోజనమే మనకు ఆరోగ్యం ఇస్తుంది అని వైద్యశాస్త్రం చెప్తున్నది. ఇలాగా ఈ వైద్యశాస్త్ర వాక్యమే మళ్ళీ మనకి పురాణాల్లో కనబడుతున్నది. ఇది పరిశోధన చేయవలసిన అంశం. పురాణాల్లో వైద్యశాస్త్రం, పురాణాల్లో యోగశాస్త్రం, పురాణాల్లో జ్యోతిష్ శాస్త్రం, పురాణాల్లో వ్యక్తిత్వ వికాసం, పురాణాల్లో వేదాంతం అంటూ పరిశోధిస్తే పురాణాల్లోంచి ఎన్ని వైద్యశాస్త్ర విధానాలు తెలుస్తున్నాయి. దీన్ని బట్టే మన hindu జీవన విధానం ఏర్పరచబడింది అని తెలుసుకుంటే హైందవ జీవన విధానమే ఒక ఆరోగ్యకరమైన జీవన విధానం అని తెలుస్తుంది. దీన్ని బట్టి పిల్లలకి హైందవ ధర్మం ఎప్పుడు వృద్ధాప్యంలో చెప్పడం కాకుండా ఒక జీవన విధానంగా, ఒక క్రమశిక్షణగా బాల్యం నుంచి అలవాటు చేయాలి అని మనకు తెలుస్తుంది. ఇటువంటి దివ్య సంస్కృతికి నమస్కరిస్తూ స్వస్తి.